మిస్ మీనింగ్ చేసుకోకు. ఆ బిడ్డ నా బిడ్డ లాంటి వాడు. చేసిన తప్పును వాష్ చేసుకున్నావు. Thank you. Bye. మాటల్లోనే వచ్చేసావు. Hello young boy, happy birthday to you, happy birthday to you.
ఓహో, నా బర్త్డే నీకు కూడా తెలిసిపోయిందా?
అయ్యా, ఈ బుకే నీకు అందించమని మీ డాడీ ఇప్పుడే ఫ్లైట్ లో పంపించారు.
ఏంటి, మా అప్ప బొకే పంపాడా? దుర్మార్గుడు, ఫోన్లో గ్రీటింగ్ చెప్పొచ్చు కదా.
అరే మీ డాడీ అయి ఉంటారు చూడు.
అరే హలో, ఆ డాడీ,
Happy birthday to you. అరే నేను రా మీ నాన్నే.
ఆ చెప్పపా.
ఎలా ఉన్నావు?
బాగున్నారు బాగున్నారు.
బుకే అందిందా?
చూసాక మా డాడీకి నా మీద అంత ప్రేమ, ఫోన్ చేశాడు. ఆ చెప్పపా.
మంచి డ్రెస్ అది కొనుక్కుని బర్త్డే బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయి.
Thank you thank you. అవును, నీ గొంతుకి ఎలా ఉంది?
ఐస్ వాటర్ తాగి స్వీట్నెస్ పోయిందిరా. ఇంతకే అయిందా లేదా?
ఏమవటో ఏంటో. అవుతుంది అవుతుందప్పా, ఇక్కడంతో డ్రీమ్ లో ఉందప్పా. నిన్ను ఆడక అడిగినట్టు చెప్పమంది.
ఏయ్, నేనెక్కడ అడిగాను?
చిన్న కటింగ్ ఇచ్చానులే.
ఆ బాబు, ఇంక నేను ఉంటా, బాయ్.
చెప్పప్పా. బాయ్ అప్పా.
Excuse me,
oh అవునప్పా,
you are very genius. ఇక్కడ బొకే ఇచ్చారు, ఇక్కడే ఉండి అక్కడి నుంచి ఫోన్లో మాట్లాడారు. నేను చెడిపోయానో లేదో, మనిద్దరి మధ్య ఛాలెంజ్ ఏమైందో తెలుసుకోవడం కోసం ఈ వేషం కట్టారా మావయ్య గారు? Wish you all the best.
Okay bye.
మీ డాడీతో మాట్లాడడం అయిందా?
అయిపోయింది. నువ్వు ఆంటీతో మాట్లాడటం అయిపోయిందా?
అది
నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు. ఏమిటో తెలుసా? మల్లెపూలు శోభనానికి వాడతారు. ఏమిటో తెలుసా? స్వీట్స్, శోభన స్వీట్గా జరగాలని వాడతారనమాట. ఏమిటో తెలుసా? ఫ్రూట్స్, శోభన అయిన తర్వాత దీన్ని తింటారు. ఇవి కూడా ఆంటీని అడిగి తెలుసుకోవాలా? నాకు తెలీదా? నాకు కోచింగ్ ఇవ్వలేనా?
ఏమిటి స్పీడ్ రాము?
ఈ వయసులో స్పీడ్గా లేకపోతే ఇన్ ఫ్యూచర్లో మనం బోల్తా కొడతాం.
ప్లీజ్ నన్ను అర్థం చేసుకోరాము.
నేను అర్థం చేసుకున్నాను, నువ్వు అర్థం చేసుకోవాలి బుజ్జి. అరే
ప్లీజ్ ప్లీజ్ రాము,
అయితే మనం హనీమూన్కి ఎందుకు వచ్చినట్టు? అదే
చాలు రాము, ప్లీజ్ వద్దు,
నేను అర్థం చేసుకున్నాను, నువ్వు అర్థం చేసుకోవాలి అల్కా, ప్లీజ్.
నన్ను అర్థం చేసుకో రాము.
ఏది అల్కా?
రాము వద్దు రాము, ప్లీజ్ రాము వద్దు.
खोल खोल दरवाजा, मोहब्बत किला, मौज मोकिला, शाखता किला, शेख चेयाला। खोल खोल दरवाजा, నడకల్లోనే నెమలే కనిపించే అందం మధురే.
తెగ మోగుతున్న ఎద తపనలు పడుతవనా.
ఖోలో ఖోలో దర్వాజా,
నీళ్ళు నాలో దిల్బాజా,
మొహబ్బత్ కిలా మోజ్ మోగిలా, షాక్ తకిలా షేక్ చేయాలా.
అరే లవ్లీ జానీ నచ్చే దిల్వాలా కావాలా.
ఖోలో ఖోలో దర్వాజా,
నీళ్ళు నాలో దిల్బాజా,
ఖోలో ఖోలో దర్వాజా,
నీళ్ళు నాలో దిల్బాజా,
ఖోలో ఖోలో దర్వాజా.
నీళ్ళు నాలో దిల్బాజా.
సాక్షి, అగ్ని సాక్షి. నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? భయపడకు, నేను నిన్ను రేప్ చేయను, ధైర్యంగా ఉండు. నేను నీ మొగుడని నువ్వు చెప్పావు కదా, నీ మళ్ళీ నేను తాళి కట్టానని నా వెంట పడ్డా. నువ్వు కాదు, ఇప్పుడు నేను చెప్తున్నా, నువ్వు నా భార్య. ఆత్మసాక్షిగా ఒప్పుకుంటున్నాను. అగ్నిసాక్షి అని మెళ్ళో తాళి కట్టాను. కష్టసుఖాలు పంచుకుందామని, చావైనా బతుకైనా కలిసి అనిపిద్దామని పెళ్లి రోజు ప్రమాణం చేసుకున్నాం కదూ. నేను ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటున్నాను. మా ఇద్దరు కలిసి ఈ కొండ మీద నుంచి దూకాలి. నీకు తెలుసు కదా నేను ఒంటరిగా ఏ పని చేయనని, అందుకని నువ్వు నాతో కలిసి చావాలి. ఏ కంగారు పడతావే? చావంటే భయంగా ఉందా? తాళి కట్టిన భర్త కన్నా బ్రతుకే తీపిగా ఉందా? నీ క్వశ్చన్ తెలుసా? సతీ సహగమనం అని ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు మనతో స్టార్ట్ అవుతుంది. బాగుంది కదా?
చెప్పు, ఎందుకు వచ్చావు? నువ్వు నా భార్యవని ఎందుకు వెంటపడుతున్నావు? ఎక్కడి నుంచి వచ్చావమ్మా? తగదంటా పారించట. ఇది విషయం కాదు, ఇదిగో నిజంగా చూడు, బాగుంది. చెప్పు, ఇప్పుడు నిజం చెప్పకపోతే నిన్ను కొండ మీద నుంచి తోసేసి చంపేస్తా. చెప్పవే.
నేను చెప్తాను, ఆమె నా స్నేహితురాలు. చెడిపోయి రమ్మన్నాడు మీ నాన్న. చెడిపోకుండానే మన ప్రేమ నిలబెట్టుకోవాలనుకున్నాను నేను.
అంటే ఏంటి నువ్వు చెప్పేది?
మీ డాడీతో నేను చేసిన ఛాలెంజ్. ఇప్పుడు చెప్పు రాము, నీకెంతో డబ్బుంది, కానీ నాకున్నది వలకట్టలేని అభిమానం, కోట్లతో కొనలేని కన్నెతనం. నాకు నీ ప్రేమెంత ముఖ్యమో నా శీలం కూడా అంతే ముఖ్యం. అదే ప్రేమతో పవిత్రమైన శరీరాన్ని నీ కానుకగా ఇవ్వాలనుకున్నాను. అది నా తప్ప?
షబాష్, హండ్రెడ్ పర్సెంట్ నీ తప్పు ఏమీ లేదు. నువ్వు మాత్రం పవిత్రంగా ప్రేమించావు, కానీ నా ప్రేమను మాత్రం నమ్మలేదు. నీ శీలాన్ని కాపాడుకోవటానికి the great అగ్ని సాక్షి నీ స్నేహితురాలను తెచ్చుకున్నావు.
అది కాదు రాము.
ఇంకేం చెప్పదు. ఎస్, ఇప్పుడు నేను చెప్తాను. డబ్బే ముఖ్యం అనుకున్న మా నాన్నతో ఛాలెంజ్ చేశావు కాబట్టి నువ్వు నాతో హనీమూన్కి వచ్చావు. హనీమూన్కి వచ్చాం కాబట్టి ఇద్దరు ఒకే రూమ్లో ఉండాల్సి వచ్చింది. ఒకే రూమ్లో ఉన్నాం కాబట్టి సమయం చూసుకొని నేను నిన్ను రేప్ చేస్తావు అనుకున్నావు కదూ?
రాము, రియల్లీ లవ్.
నోర్మోయ్! నువ్వు ఎంతగా ప్రేమించావు, ఎదుటివాడు కూడా అంతగా ప్రేమించాడు అనుకోవాలి. నువ్వంత నీచంగా చూసిన తర్వాత నీతో జీవితం గడపడం అనేది జరగని పని. అలాగని నువ్వు లేకుండా నేను బతకలేను. అందుకని చాలా అనుకుంటున్నాను.
ఏమిట్రా నువ్వు చేస్తున్న పని? ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే నువ్వు చేస్తున్నావు. కాడదాని కోసం నువ్వు చచ్చిపోతావా? అంటే నువ్వు చచ్చిపోతే నేను పిచ్చివాడిని రోడ్డు మీద తిరగాలా?
ఆగు, అది నీ చేదు అనుభవం.
ఆ చేదు అనుభవంతోనే తల్లి లేని నిన్ను తల్లి తండ్రి నేనే ప్రాణప్రదంగా పెంచుకున్నాను రా. ఇప్పుడు నేను ఎందుకు చావనిస్తాను?
అంటే మీ మీ స్వార్థాల కోసం నా మనసుతో ఆడుకుంటారా?
కొడుకు పట్ల స్వార్థం లేని తండ్రి ఎవడున్నాడు రా? నీకు తల్లి లాంటి ఇల్లాలని తీసుకురావాలనుకోవటం నా స్వార్థమా?
ఏ తల్లిదండ్రులైనా పెళ్లి చేసి హనీమూన్ పంపిస్తారు. కానీ నా తండ్రి పెళ్లికి ముందే హనీమూన్కి పంపించాడంటే చాలా గొప్పగా ఊహించి పంపించావేమో అనుకున్నాను. కానీ నీ నీచ బుద్ధి తెలిసిన తర్వాత నీ కొడుకు కాదు కదా, కనీసం నేను నీడ కూడా నా మీద పడకూడదు అనుకుంటున్నాను.
నేను నీ అప్పన్రా.
ఎవరో ప్రేమ కోసం ఊరేసుకుని చచ్చిపోతే వాడి తండ్రి పిచ్చివాడని అనుభవం. ఆ ఊరేసుకుని చచ్చిపోయిన వాడు అసమర్థుడు. కొడుకు మీద ఎంతగానో ప్రేమ ఉండబట్టే ఆ తండ్రి పిచ్చివాడయ్యాడు. అది అలాంటి జరగాల్సిన శాస్తి కాదు, నీలాంటి తండ్రి జరగాల్సిన శాస్తి. నీ శిక్ష ఏంటో తెలుసా? తండ్రి కళ్ళ ముందే కన్న కొడుకు ఆత్మహత్య చేసుకోవటం. అది ఇప్పుడు జరుగుతుంది. ఆగు. ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నావు, కానీ ప్రేమిస్తే చచ్చిపోతావని నువ్వు కలగన్నావు. చూసాప్ప, నీ కళ్ళ నిజమవుతుంది. నీ కళ్ళ నిజమవుతుంది.
Very good, excellent, very good shot.
Sorry sir, film run out అయింది సార్.
ఏమిటయ్యా ఫిలిం రన్ అవుట్ అయిందా?
అవును సార్,
ఏమిటయ్యా దూకక ముందు అయిందా, దూకిన తర్వాత అయిందా, మధ్యలో అయిందా?
మధ్యలో అయింది సార్.
బుద్ధి అసలు నీకు? ఏమిటయ్యా నువ్వు చెప్పేది? అసలు నీకు బుద్ధులా?
ఏమిటి ఏమిటండి మీరు అనేది?
ఇప్పుడు మళ్ళీ దూకమని దూకుతాడా?
ఏమిటండి పిల్లల మీద నాదా బాధ్యత?
అక్కడ పిలవండియా. ఇప్పుడు మళ్ళీ దూకమని దూకుతాడా?
ఏమిటండి చూడండి, మీకు కావాలంటే మళ్ళీ షార్ట్ తీసి పెడతాను.
ఏమిటయ్యా నువ్వు చెప్పేది? అసలు ఏంటి?
ఏమిటండి ఏమిటి మీరు అనేది?
నేనే కెమెరామెన్.
డైరెక్టర్ గారు, దూకింది మన హీరో కాదు సార్.
అవును నిజమే,
వీడెవడండి బాబు? కష్టాల్లో క్లైమాక్స్ పెట్టుకుంటే మధ్యలో వీడు దూకాడేటి?
ఏంటి అప్పుడెప్పుడో దూకాడు కదా, ఇప్పుడు వచ్చి పడ్డాడేంటి? ఇంత స్లో మోషనా?
మరీ స్లో మోషనా? మరి క్లైమాక్స్ ఎలాగండి?
ఇదే క్లైమాక్స్, ఇదే శుభం షాట్, హండ్రెడ్ డేస్ గ్యారంటీ.
కొండ మించి దూకినప్పుడు ఎంత భయపడ్డానో తెలుసా?
నేను భయపడ్డాను తెలుసా, ఎక్కడ పడతానేమోనని.
ఎందుకు? అందుకే కానీ ఒళ్ళు పడ్డా.
Ayyinda Ledha?
Ayyinda Ledha? Ayyinda Ledha?
ఇంతకీ Ayyinda Ledha?
Ayyinda Ledha? ఏంది భయ్, Ayyinda Ledha?
అబ్బో, ఈడోడు మధ్యలో. హలో, ఓసే మనీషా, నిన్నటి వరకు పెళ్ళి అయిందా లేదా Ayyinda Ledha అని చెప్పావు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత నీ గోలంటే ఏమండి? ఈ ముసలాడికి మీరే చెప్పండి.